హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు మనకిచ్చిన ఈ గొప్ప సమయాన్ని బట్టి ఈ రాత్రికాలం మందు రుద్రంపూర్ తిలక్ నగర్ కల్వరి ప్రార్థన మందిరంలోకి వెళ్ళి మీ దైవజనుడు కనకరాజు ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదులో వరకు నడిపించిన దేవునికి మీ పక్షంగా, మా పక్షంగా, ఈ పరిచర్య పక్షంగా దేవాది దేవునికి కృతజ్ఞత స్తోత్రములు చెల్లిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ముఖ్యంగా ఈ కల్వరి ప్రార్థన మందిరంకి, ఈ దైవజనుడికి ఇంతవరకు తోడై ఉండి నడిపించిన ప్రతి కుటుంబానికి ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను. పేరు పేరు వరుసన ఎన్ని జిల్లాల నుంచి, ఎన్ని మండలాల నుంచి ఎంతమంది బిడ్డలైతే పరిచయమై ఉన్నారో వారందరికీ ప్రత్యేకమైన వందనాలు. నీ దైవజనుడు ప్రతిరోజు మీ కుటుంబాల కొరకు, మీరు చేసిన సహాయాల కొరకు ప్రతిరోజు విజ్ఞాపన చేస్తూనే ఉన్నాడు, ప్రార్థన చేస్తూనే ఉన్నాం. ఈ కల్వరి ప్రార్థన మందిరము మీ కొరకే. మరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు నడిపించిన దేవునికి మనము ఒకసారి ప్రతి విషయంలో శ్రమలు రావని కాదు, కష్టాలు రావని కాదు, దేవుని అందున్నప్పుడు ఆశీర్వదించబడ్డ వారం మనమే, శ్రమ పడే వాళ్ళం కూడా మనమే, దుఃఖపడే వాళ్ళం కూడా మనమే. మనకు ఓదార్పిచ్చేవారు మాత్రానికి లేరు, మన బాధలో తోడై ఉండి నడిపించేవారు మాత్రానికి లేరు. నువ్వు అన్ని విషయాలలో ఆశీర్వదించబడి భూమి మీద ఒక పేరు ప్రతిష్టలతో కుటుంబంలో నువ్వు ఆశీర్వదించబడి ఉన్నప్పుడు అందరూ నీ వద్దకు వస్తారు, అందరు బంధువులే, అందరు స్నేహితులే. మరి అనుకోని పరిస్థితులలో నీ అదృష్టము నీ చేయి జారిపోయినప్పుడు, నువ్వు దీనస్థితిలో ఉన్నప్పుడు, నువ్వు దిక్కులేని స్థితిలో ఉన్నప్పుడు నిన్ను ఆదరించేవారు మాత్రానికి లేరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ కుటుంబంలో భార్యాభర్తల మధ్యలో సమాధానం లేనప్పుడు సమాధానంగా ఉండండి అని పరిష్కారం చేసేవారు తక్కువ మంది. నువ్వు నీ భార్య మాట వింటావా? నీ భర్త మాట నీవు వింటావా? అవసరమా ఈ జీవితం నీకు? నీ భర్త విడిచిపెట్టి వెళ్ళిపోరాదు, నీ భర్తని నీ భార్యని విడిచిపెట్టి వెళ్ళిపోరాదని సలహాలు ఇచ్చేవారు అనేకులు.
నీ కుటుంబంలో తిండి లేక పిల్లలకి భోజనం పెట్టలేని పరిస్థితులలో మేమున్నామని బంధువులు రారు, మేమున్నాము అని స్నేహితులు రారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది అందరి కోసం చెప్పట్లేరు, కొందరి కోసమే తెలియజేస్తున్నాను. ఆపదలు ఆదుకునే బంధువులు ఉన్నారు, ఆపదలు సహాయం చేసే స్నేహితులు కూడా ఉన్నారు ఈ రోజుకి. కానీ యోబు కుటుంబంలో మాత్రానికి జరిగిన సంఘటన, యోబు కుటుంబంలో జరిగిన సంఘటన, తన భార్యనే తను దూషిస్తుంది. నీ దేవుణ్ణి దూషించి చనిపోరాదు, ఎందుకు బ్రతుకున్నావు, ఈ పాడు బ్రతుకు నీకు అవసరమా? ప్రియమైన దేవుని బిడ్డలారా, వైభోగంగా ఉన్నప్పుడు, రాజమర్యాదలు ఉన్నప్పుడు, సమస్తం ఆశీర్వదించినప్పుడు ఈమె కూడా అనుభవించిందే కదా, ఈమె కూడా పరిపాలన చేసిన వ్యక్తే కదా. మరి ఇంతలోనే ఆమెలో ఏమి వచ్చింది అని అంటే, ఆస్తి ఉన్నప్పుడు భర్తను గౌరవించింది. అంటే ఆమెకి ఈ లోకానుసారంగా పేరు ప్రతిష్టలు కావాలా, డబ్బు ధనము కావాలా, భర్త అక్కర్లేదు, దేవుడు అక్కర్లేదు, పిల్లలు అక్కర్లేదు, ఎవరు అక్కర్లేదు. దేవుడే దేవుడే అవసరం లేదు అన్నప్పుడు భర్తను గౌరవిస్తారా? భర్తను కూడా దూషిస్తుంది. నీ దేవుణ్ణి దూషించి నీ దేవుడు అన్నది మన దేవుడు అనట్లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీ స్థితి నా స్థితి కూడా అదే స్థితిలో ఉందేమో. పరిస్థితులు వచ్చినప్పుడు దేవుడు నాకేం న్యాయం చేసిండని నువ్వు మాట్లాడుతున్నావేమో. మేము ఇంతకాలం మందిరానికి వెళ్ళినాం, మాకేం న్యాయం జరిగింది, ఎవరేం చేసిండ్రు అని అనుకుంటున్నావేమో. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు ఎవరు ఏం సహాయం చేయకపోవచ్చు, కానీ నువ్వు నమ్ముతున్నవే, నువ్వు ప్రార్థన చేస్తున్నవే, ఆ దేవుడు నీకు సహాయం చేస్తాడు. నువ్వు ఎవరు సహాయం చేయట్లేదు అని అంటున్నావు, నీ దేవుని ప్రార్థిస్తున్నావు, నువ్వు దేవునితోటి నిష్టగా ఉన్నావా? నీ యథార్థతను విడిచిపెట్టకుంటున్నావా? నీ జీవితంలో ఏ పాపం లేకుంటున్నావా? యోబు యథార్థతను విడిచిపెట్టలే, ఏ పాపము లేదు యోబు, నీతిమంతుడిగా ఉన్నాడు, యథార్థవంతుడు ఉన్నాడు. యథార్థత అంటే తెలుసా? మాట్లాడగలుగుతున్నాం కానీ యథార్థత అంటే సత్యము. సత్యం అని అంటే ప్రాణం పైన కూడా యథార్థతను విడిచిపెట్టరు. అది యోబు చేసిండు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోబు ఈరోజు నీ జీవితానికి నా జీవితానికి మార్గదర్శి అయి ఉన్నాడు. యోబు లెక్క నువ్వు నేను ఎందుకు బ్రతకకూడదు? మనం అన్నీ చెప్తున్నాం కదా, చెప్పినవన్నీ ఆచరిస్తున్నామా? మన జీవితంలో పాటిస్తున్నామా? ప్రియమైన దేవుని బిడ్డలారా, దారి తప్పిన వారిని దారిలో పెట్టండి, దారిలో వెళ్ళేవారిని దారి పక్కకు లాగకండి. అది మీ జీవితాలకు మంచిది కాదు. దేవుడు వెలుగై ఉన్నాడు.
చీకట్లో ఉన్నవారిని వెలుగులకు నడిపించే దేవుడు. వెలుగులో ఉన్నవారిని చీకట్లకు లాగాలని చూడకండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోబు భార్య అదే స్థితిలో యోబుతో మాట్లాడింది. మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడకు. అన్నీ ఇచ్చినప్పుడు అనుభవించుట న్యాయమే కదా, అన్ని పోయినప్పుడు కూడా ఉండుట న్యాయమే కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనిషి జీవితంలో కావాల్సింది ఏంటంటే మొట్టమొదట సమాధానము, తృప్తి లేకుండా జీవించలేము. మనిషి జీవితంలో కావాల్సిందేంది? ఈ పొట్టకు కావలసిన ఆహారము. ఆకలైన ఉన్నప్పుడు పచ్చడి మెతుకులు వేసుకొని తిన్నా కూడా రుచికరంగా ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, కడుపు నిండినప్పుడు, ఆకలి లేనప్పుడు పరమాన్నం పెట్టినా కూడా అది చేదుగానే ఉంటుంది. ఆకలితో ఉన్నవానికి ఆకలి లేని వానికి ఎంత తేడా ఉందో, దేవునితో ఉన్నవారికి దేవునితో లేని వారికి కూడా అంత తేడా ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నా జీవితంలో రెండు వేల ఇరవై ఐదులో దేవుడు మనకిచ్చిన ఆయుష్కాలాన్ని బట్టి మనం దేవుని వైపు నమ్మకంగా ఉంటారు నా బిడ్డలు అనేసి రెండు వేల ఇరవై ఐదులో మనల్ని ఉంచిండు. ఇంకా మరి ఆయనకి ఏమిచ్చి రుణం తీర్చుకోగలము? దేవుడి ఇట్టి మాటల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.